పరం శాంతి. బేహద్ మా చెప్తూ ఉన్నారు, అవ్యక్త ఫరిస్తా స్వరూపం యొక్క అనుభవం చేసుకోండి. వ్యక్తంలో అవ్యక్త స్థితిని, ఫరిస్తా స్వరూపము స్థితిని అనుభవం చేసుకుంటూ ఉంటే మీరు ఈ ప్రపంచానికి అతీతంగా వెళ్తారు. అందరూ ఫరిస్తాలుగా ఎక్కడి నుండి వచ్చారు అని నలువైపులా మీ యొక్క పేరు వ్యాపిస్తూ ఉంటుంది. శ్వేత వస్త్రధారి ఎవరు, వీరు ఎక్కడి నుండి వచ్చారు అనేటువంటి పేరు మారుమ్రోగుతుంది. ఫరిస్తా స్వరూపం సాక్షాత్కారం అవుతుంది. దీన్నే డబల్ సేవ అంటారు. డబుల్ సేవ యొక్క రూపము శ్వేత వస్త్రధారి, శ్వేత లైట్, తెల్లటి లైట్ శరీరధారి స్వరూపము ఏమిటి అంటే ఫరిస్తా స్వరూపము. సదా నేను ఇదే చెప్పేది, లైట్ స్వరూపాన్ని అనుభవం చేసుకోండి. భారతదేశం యొక్క మ్యాప్ పైన పరం లైట్ని ప్రసారం చేయండి. బాపూజీ రూపాన్ని ధారణ చేయండి. మధ్యలో భారతదేశం యొక్క భూమిని పెట్టి శ్వేత రంగును, శ్వేత ప్రకాశమును నింపండి. సే శ్వేత వస్త్రధారి, శ్వేత తెల్లటి లైట్ ధారి, ఇదే అందరికీ కనిపించాలి. పరమ మహాశాంతి.